హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఎగ్ ఆమ్లెట్స్ అండి. ఈ ఆమ్లెట్స్ నేను 3 రకాలుగా అయితే చూపించబోతున్నానండి. ఇవి మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటాయండి. ఇవి చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను 2 ఎగ్స్కి చూపిస్తానండి. 1 ఎగ్కి ఒక స్పూన్తో కొంచెం తీసుకున్నానండి. అలాగే 2 ఎగ్స్కి సరిపడా కారం నేనైతే తీసుకున్నాను. మీకు స్పైసీకి తగ్గట్టు తీసుకోండి. సేమ్ క్వాంటిటీలో సాల్ట్ కూడా అలాగే తీసుకోవాలి. కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఇందులో 1 టేబుల్ స్పూన్ పాలని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇదంతా కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. అదే పాలు పోయకుండా డైరెక్ట్ ఎగ్ వేసేసామంటే మనకి కారం గడ్డలు కట్టేసి మిక్స్ అవ్వదన్నమాట. ఇది బాగా మిక్స్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ 2 ఎగ్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడా కూడా చక్కగా మొత్తం అంతా కలిసిపోయి ఉప్పు కారం అన్నీ కూడా మిక్స్ అయినాయి కదా. మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఆయిల్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఇది మంచి గోల్డ్ కలర్లో అయితే ఫ్రై అయిపోయింది కాబట్టి దీన్ని వెనక్కి టర్న్ చేసేసుకుందాం అండి. ఇది మాడిపోకుండా అయితే చూసుకోవాలి, లేకపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇది సర్వ్ చేసేసుకుందాం. నెక్స్ట్ రెండో ఆమ్లెట్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా ఇంకా టేస్టీగా ఉంటుంది బ్రేక్ఫాస్ట్లోకి అయితే. ఇప్పుడు దీంట్లోకి మనం 2 ఎగ్స్కి సేమ్ క్వాంటిటీ అయితే చూపించేస్తున్నానండి నేను. అలాగే కొంచెం కారం, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం ఒకసారి మొత్తం అన్నీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు 2 ఎగ్స్ తీసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఎగ్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలాగే సేమ్ కుక్ చేసేసుకున్నా సరిపోతుందండి. కానీ నేను ఎల్లో కలర్ యోక్ని ఒకసారి స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన మనం ముందుగా కలిపి పెట్టుకున్న మసాలాని ఇదంతా కూడా పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఉప్పు కారం అన్నీ కూడా ఈ మసాలాలోనే కలిపేసుకున్నాం కాబట్టి మొత్తం అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత నేను తురుము పెట్టుకున్న క్యారెట్ని అయితే పైన వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఇలా వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇలా కూడా చాలా బాగుంటుంది. మనం బ్రేక్ఫాస్ట్గా తీసుకున్నామంటే మనకి ఒక 2 ఎగ్స్ మొత్తం కడుపు నిండిపోతుందండి.
ఇలా ఒకసారి స్పూన్తో స్ప్రెడ్ చేసేసుకుంటే క్యారెట్ అనేది ఊడిపోకుండా మొత్తం అతుకుని ఉంటుందన్నమాట. ఇది చాలా జాగ్రత్తగా అయితే టర్న్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఓన్లీ ఎగ్సే డైరెక్ట్గా వేసేసాం కాబట్టి ప్యాన్కి అతుక్కుపోయి స్టిక్కీగా అయిపోతుందండి. చూసారు కదా, నాకు ఎగ్ సగం కట్ అయిపోయింది తిరిగేసినప్పుడు. స్లోగా టర్న్ చేసేసుకోవాలి మీరైతే. కానీ విరిగిపోయినా ఎలా ఉన్నా కానీ ఇది టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ఈ ఆమ్లెట్ని ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, మంచి కలర్ఫుల్గా భలే ఉంది. ఇప్పుడు మూడో ఆమ్లెట్ అండి, ఇది మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఇది ఎలా వేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికి చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్న పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర, 2 ఎగ్స్ ఉంటే సరిపోతాయి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే పచ్చిమిరపకాయ ముక్కల్ని, కరివేపాకు, కొత్తిమీర అన్నీ యాడ్ చేసేసుకోవాలండి. దీనికి టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కారం, పసుపు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు మెత్తబడేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం 2 ఎగ్స్ని కట్ చేసి వేసేసుకోవాలి. ఈ 2 ఎగ్స్ కూడా మొత్తం ఈ మిశ్రమం అంతా కలిసేటట్టు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకుని ఒకసారి వేసేసుకోవాలి. ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇది త్వరగానే కుక్ అయిపోతే ఏ ఆమ్లెట్ అయినా కూడా. ఇదంతా కూడా ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసేసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, పొంగి చూడ్డానికి కేక్లా ఉంది కదండి. ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఎంతో టేస్టీ టేస్టీ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. మీ అందరికీ కూడా ఈ 3 రెసిపీలు కూడా నచ్చినాయి అనుకుంటున్నానండి. నచ్చితే మీ అందరూ కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.